Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
కలకత్తా డాక్టర్ ఇన్సిడెంట్ కేసులో ఒక్కొక్కటిగా వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. కానీ ఎక్కడో ఒక అనుమానం ఏంటంటే ఇప్పటికే ఈ సంఘటన జరిగి పదిహేను రోజులు గడుస్తున్నా ఇంకా ఎందుకు మొత్తం ఎవరెవరు ఈ సంఘటనలో పాల్గొన్నారన్న విషయాలు బయటకు రావట్లేదు. ఎందుకు సంజయ్ రాయ్ సందీప్ ఘోష్ చుట్టే తిరుగుతోంది? ఈ మొత్తం ఇన్సిడెంట్లో ఎంతమంది పాల్గొన్నారు, ఏ రకంగా ఈ సంఘటన జరిగిందన్న విషయాలు ఇన్ని రోజులు కూడా బయటికి రాకపోవటం ఏంటి? కీలకంగా సుప్రీంకోర్టే సుమోటోగా తీసుకున్న తర్వాత కూడా సిబిఐ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎంక్వైరీ సంస్థ ఎంక్వైరీ చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు విషయాలు బయటికి రావట్లేదు అనేటువంటి అనుమానాలు దేశవ్యాప్తంగా కలుగుతూ ఉన్నాయి. మనందరికీ తెలుసు సంజయ్ రాయ్ ఈ కేసులో ప్రధాన నిందితుడు. ఇతన్ని ఇతనికి పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా చేయడం జరిగింది, లైవ్ డిటెక్టర్ టెస్ట్ చేయడం జరిగింది. ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఏ విషయాలు బయటకు వచ్చాయి, సీసీ కెమెరా ఫుటేజ్ని, కాలేజీకి సంబంధించినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని కూడా వాళ్ళు పోల్చుకోవడం జరిగింది. ఈ మనకు వస్తున్న సమాచారం ప్రకారం, నేషనల్ మీడియా కథనాల ప్రకారం నాలుగు గంటల మూడు నిమిషాలకి ఇతను హెడ్ ఫోన్స్తో, బ్లూటూత్ కలిగినటువంటి హెడ్ ఫోన్స్ తోటి, తర్వాత హెల్మెట్ తోటి కలిసి అంటే బైక్ మీద ఈ కాలేజీకి ఎంట్రీ కావడం జరిగింది. తర్వాత నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలకి ఎగ్జిట్ కావడం జరిగింది. సో నాలుగు గంటల మూడు నిమిషాలకు ఎంట్రీ అయ్యాడు, నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలకు ఎగ్జిట్ అయ్యాడు. అంటే దాదాపు ఇరవై తొమ్మిది నిమిషాలు ఈ కాలేజీలోనే సంజయ్ రాయ్ గడిపారు. ఈ ఇరవై తొమ్మిది నిమిషాలు సెమినార్ హాల్లోకి ప్రవేశించినటువంటి ఈ సంజయ్ రాయ్ అమ్మాయి మీద అత్యంత కిరాతకంగా, దారుణంగా, పైశాచికంగా చేసే ప్రయత్నం చేశారు. ఆ అమ్మాయిని అత్యంత అంటే వాస్తవానికి అందుతున్న సమాచారం ప్రకారం పాలిగ్రాఫ్ టెస్టులో బయటపడ్డ విషయాల మేరకు తలని బలంగా నేలకేసి కొట్టారు అనేది కూడా తెలుస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఇది ఒకరు చేసిన పని అయితే కాదు, కొంతమంది గుంపుగా చేసిన పని. మరి సంజయ్ రాయ్ కాలేజీలోకి ఎంట్రీ అయిన తర్వాత కాలేజీలో ఇంకెవరెవరు సహకరించారు, ఎవరెవరు ఈ మొత్తం సంఘటనలో పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొన్నారు అనేది కూడా తెలవాల్సి ఉంది. వాస్తవానికి మనకి ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ ప్రకారం తెలుస్తున్న విషయాల ప్రకారం సంజయ్ రాయ్ అనేవాడు ప్రేరేపిత నిందితుడు. అంటే ఎవరో చెప్పి చేయించారు, ఎవరో కావాలని చేయించారు, ఇదంతా ప్లాన్ ప్రకారం, స్క్రిప్ట్ ప్రకారం జరిగిందే. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇదే కాలేజీలో గతంలో కూడా అనేక సూసైడ్లు నమోదయ్యాయి. అవి ఇప్పుడు అను కలుగుతున్న అనుమానాల ప్రకారం అవి కూడా సూసైడ్లు కావేమో, ఇలా కావాలని అఘాయిత్యాలు చేసి చంపారేమో అని అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఈ కేసులో ఇంకోటి కూడా సందీప్ ఘోష్. ఎవరు ఈ సందీప్ ఘోష్? ఈ కాలేజీకి మాజీ ప్రిన్సిపాల్. వీడిని అరెస్ట్ చేయడానికి టూ డేస్ పట్టింది, టూ డేస్ పట్టింది. అతను ఇతను ఫస్ట్ రాజీనామా చేస్తాడు. రాజీనామా చేసిన రాజీనామాను ఆమోదించకుండా వేరే కాలేజీకి ట్రాన్స్ఫర్ చేస్తారు.
వేరే కాలేజీకి ట్రాన్స్ఫర్ చేసిన అతను సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్న తర్వాత, దేశవ్యాప్తంగా డిమాండ్లు వచ్చిన తర్వాత, సిబిఐ రంగంలో దిగిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఇతను అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ కేసులో ప్రధానమైనటువంటి నిందితులు ఇతను కూడా ఒక్కడు, ఈ మాజీ ప్రిన్సిపల్. మరి ఈ మాజీ ప్రిన్సిపల్ని అరెస్ట్ చేయడానికి సుప్రీంకోర్టు కూడా ప్రశ్న వేసింది, ఎందుకు టూ డేస్ టైం తీసుకున్నారు ఇతను అరెస్ట్ చేయడానికి, ఎందుకు అతన్ని రక్షించే ప్రయత్నం చేశారు, అతని రాజీనామాని ఆమోదించకుండా వేరే కాలేజీకి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు అనేది కూడా సుప్రీంకోర్టే అడిగింది డైరెక్ట్. అంటేనే ఈ కేసులో ప్రభుత్వ పెద్దలు, అక్కడ తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉంది, మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక లేడీ ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఇతన్ని రక్షించే ప్రయత్నం ఎందుకు చేశారు? ఇక్కడే చాలా అనుమానాలు. ఈ కాలేజీలో అవయవాల అమ్మకాలు జరుగుతున్నాయా, డ్రగ్స్ అమ్మకాలు జరుగుతున్నాయా, అసలు ఈ కాలేజీలో అనైతిక అసాంఘిక కార్యక్రమాలు ఇంకేమేమి నడుస్తున్నాయి అనే అనుమానాలకు కారణం ఇక్కడే ఉంది. బేసిక్గా ఈ సంజయ్ రాయ్ని బాధితుని చేసి, నిందితుని చేసి సందీప్ ఘోష్ని రక్షించి సంజయ్ రాయ్ తోటి నన్ను ఉరితీస్తారా తీసుకోండి, నన్ను చంపుతారా చంపుకోండి, నన్ను ఏదైనా చేసుకోండి, నేను మాత్రమే చేశాను ఈ సంఘటన, వీడు మాత్రమే చేశాడంట, వీడు మాత్రమే ఇంత దారుణంగా చేశాడంట, వీడు మాత్రమే చేయలేదు, వీడితో పాటు చాలామంది చేశారు. ఇవాళ పాలిగ్రాఫ్ టెస్ట్లో కొన్ని ఆధారాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అంటే ఇతను మాత్రమే కాదు, ఇతన్నే కావాలని కాలేజీలోకి పంపించి ఆ టైంలో తెల్లారుజామున ప్రేరేపితంగా అతన్ని ఎలో చేసి, వాస్తవానికి ఇతను మాత్రమే చేసే పరిస్థితి ఉంటుందా? కాలేజీలో జొరబడి, సెమినార్లు జొరబడి, ఆ కాలేజీలో ఆల్రెడీ జూనియర్ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న ఒక మహిళ మీదకు పోయి ఆ కాలేజీలో అత్యాచారం చేసి హత్య చేస్తూ ఉంటే, అత్యంత దారుణంగా చేస్తూ ఉంటే కాలేజీలో ఇంకెవరు చూడరా? దాన్ని ఆపే ప్రయత్నం చెయ్యరా? పైగా పోస్ట్ మార్టం రిపోర్ట్ను కూడా సంజయ్ రాయే మార్చే ప్రయత్నం చేస్తాడా? పేరెంట్స్కి చూపించకుండా, పేరెంట్స్కి బాడీని మూడు గంటల పాటు చూపించకుండా, ఎవరైతే అభయ చనిపోయారో వాళ్ళ పేరెంట్స్కి మూడు గంటల పాటు శవాన్ని చూ అంటే ఆ బాడీని చూపించకుండా ఎవరు ఎవరు చేసింది అదంతా? వీళ్ళు కాదా? కాలేజీ యాజమాన్యం కాదా? అప్పుడు ప్రిన్సిపాల్గా ఉన్న సందీప్ ఘోష్ కాదా? సంజయ్ రాయ్ కాదు కదా కాలేజీ ప్రిన్సిపాల్? సంజయ్ రాయ్ కాదు కదా పోస్ట్ మార్టం చేసింది? సంజయ్ రాయ్ కాదు కదా పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్పించింది? సంజయ్ రాయ్ ఈ కేసులో నిందితుడు, ఈ అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డ వ్యక్తి, దాంట్లో ఏ అనుమానం లేదు. కానీ ఈ సంజయ్ రాయ్ని రక్షించే ప్రయత్నం చేసింది ఎవరు? ఎందుకు చేశారు? ఏం బయటపడితే ఏం చేశారు? డ్రగ్సా? బాడీ అమ్మకాలా? ఇప్పుడు ఈ విషయాలు ఇంకా బయటికి రావట్లేదనే అనుమానం దేశవ్యాప్తంగా కలుగుతూ ఉంది. అసలు ఏం జరుగుతుంది ఆ కాలేజీలో? ఆ కాలేజీలోనే కాదు, కోల్కతాలో వివిధ మెడికల్ కాలేజీల్లో ఏం జరుగుతుంది? ఆ విషయాలు తెలిసినటువంటి అమాయకమైనటువంటి జూనియర్ డాక్టర్ల మీద ఎలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి డాక్టర్ల మీద? మెడికల్ కాలేజీ మాఫియాలు ఈ మొత్తం కేసుని డైల్యూట్ చేసే ప్రయత్నం చేశాయా? సుప్రీంకోర్టు కనుక ఈ దేశంలో ఇన్వాల్వ్ కాకపోయి ఉంటే ఈ మొత్తం కేసు కేవలం సంజయ్ రాయ్ మీదకి మలిచి, సంజయ్ రాయ్ మీద ప్ర దేశవ్యాప్తంగా డిమాండ్లు వచ్చేటట్టు చేసి అతన్ని శిక్షించి అదిగో చేతులు దులిపేసుకునే వాళ్ళ.
ఈ దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు కనుక రోడ్డు మీదకి రాకపోయి ఉంటే ఖచ్చితంగా అభయాతో ఈ అత్యాచారాలు ఆగేవి కావు, మళ్ళీ మళ్ళీ జరిగాయి అనేటువంటి ఒక అనుమానాలు కలుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ దేశంలో మరో మహిళ మీద దాడి జరగకుండా ఉండాలి అంటే ఇప్పటికైతే సిబిఐకి చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. ఓ ఎవరైతే ఉన్నావు కేసులో బీజేపీ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి ఉన్నారో ఆమెనే పెట్టడం జరిగింది. మరి ఈ కేసులో ఎలాంటి సాక్ష్య, వాస్తవానికి ఏంటంటే జీరో పర్సెంట్ ఎవిడెన్స్ ఉన్న చోట కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్ సంపాదించగల కెపాసిటీ ఉన్న ఆఫీసర్ని పెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఎలాంటి ఆధారాలు సేకరిస్తారు ఏంటి అన్నది చూడాల్సింది. కానీ ఒకటి మాత్రం నేను డే వన్ నుంచి చెప్తా ఉన్నాను, సంజయ్ రాయ్ ఒక్కడి చేసిన పని కాదు, ఇది కావాలని చేసింది అనేది. ఇప్పుడు నేషనల్ మీడియా కథనాలు కూడా ఆ రకంగా ఉన్నాయి, పాలిగ్రాఫ్ టెస్టులు కూడా ఆ విషయాలే బయటకు వచ్చాయి, నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కోల్కతా గవర్నమెంట్ నిందితులు ఇప్పటికైతే చేయదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే విషయం వాళ్ళు చేయదాటిపోయింది. ఇంకా నిందితుడిని బాధితుడినిగా మార్చే ప్రయత్నం చేస్తే వాళ్ళు పరువు పోతుంది. కాబట్టి ఈ మొత్తం విషయాలు కేవలం ఈ అమ్మాయి హత్యకు సంబంధించిన విషయాలే కాదు, ఆ కాలేజీలో జరుగుతున్నటువంటి రహస్యమైన విషయాలు, సీక్రెట్గా ఏం జరుగుతుందన్న విషయాలు కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. సందీప్ ఘోష్ని రెండు రోజుల పాటు రక్షించింది ఎవరు అనే విషయాలు కూడా బయటకు రావాల్సి ఉంది. ఆ వెనకాల ఉన్న పెద్ద చెయ్యి ఎవరు, ఖచ్చితంగా ఒక పెద్ద చెయ్యి ఉన్నారు, అది ఆ మెడికల్ కాలేజ్ చైర్మనా, లేదు ఇంకెవరన్నా బెంగాల్లో ఉన్న మా కీలకమైన రాజకీయ నాయకుల ఎవరు అనేటువంటిది మాత్రం బయటకు రావాలి. కేవలం ఓ సంజయ్ రాయిని దోషిగా చూపించి అతన్ని శిక్షించి అయిపోయింది అభియాన్ని ఎవరైతే చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నామంటే మాత్రం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీని వెనకాల ఉన్నటువంటి రహస్యాలను ఛేదించగలిగితే, అవి సమాజానికి చూపించగలిగితే, సమాజానికి చెప్పగలిగితే, మరొకరికి మరొక చోట ఇలా జరగకుండా ఆపగలిగితే అప్పుడు మాత్రమే అభయాకి న్యాయం జరిగినట్టు తప్ప కేవలం ఈ సంజయ్ రాయ్ని శిక్షిస్తే కాదు. ఇవాళ సంజయ్ ఘోష్కి కూడా సారీ సందీప్ ఘోష్కి కూడా సందీప్ ఘోష్ కూడా ఇవాళ పాలిగ్రాఫ్ టెస్ట్ జరగబోతూ ఉంది. అక్కడ ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి అనేది చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది.